భారత మాజీ కెప్టెన్ రోహిత్ శర్మ ఐసీసీ వన్డే ర్యాంకింగ్స్ లో నెంబర్ 1 స్థానాన్ని చేజార్చుకున్నాడు. ఇటీవల ఆసీస్తో సిరీస్ ద్వారా టాప్ ప్లేస్ ను స్ట్రాంగ్ చేసుకున్న హిట్ మ్యాన్ కు తాజా జాబితాలో షాక్ తగిలింది. న్యూజిలాండ్కు చెందిన డారెల్ మిచెల్ హిట్ మ్యాన్ నుంచి ఈ స్థానాన్ని కైవసం చేసుకున్నారు. ఐసీసీ విడుదల చేసిన తాజా ర్యాంకింగ్స్ లో డారెల్ మిచెల్ రోహిత్ శర్మను అధిగమించి వన్డే ఫార్మాట్లో ప్రపంచ నెంబర్ 1 బ్యాటర్ అయ్యాడు. వెస్టిండీస్తో జరిగిన వన్డే సిరీస్లో మిచెల్ తన అద్భుతమైన బ్యాటింగ్కు ర్యాంక్ రూపంలో గుర్తింపు దక్కింది. మిచెల్ తొలిసారి వన్డేలో నెంబర్ 1 ర్యాంక్ సాధించాడు. ఇదిలా ఉంటే టీమిండియా మాజీ కెప్టెన్ రోహిత్ శర్మ ప్రస్తుతం వన్డేలో మాత్రమే టీమిండియాకు ప్రాతినిధ్యం వహిస్తున్నాడు. గత ఏడాది అంతర్జాతీయ టీ20లకు గుడ్ బై పలికిన అతడు ఈ ఏడాది మే నెలలో టెస్టులకు కూడా రిటైర్మెంట్ ప్రకటించాడు. ప్రస్తుతం 2027 వన్డే ప్రపంచ కప్ వరకు ఆడాలి అనే పట్టుదలతో ఉన్నాడు. ఇటీవలే ముగిసిన ఆస్ట్రేలియా పర్యటనలో రోహిత్ శర్మ మెరిశాడు. 3 మ్యాచ్ల వన్డే సిరీస్లో అత్యధిక పరుగులు చేసిన బ్యాటర్గా నిలిచాడు. మూడో వన్డేలో సెంచరీ కూడా చేశాడు. అయితే వన్డే సిరీస్ మాత్రం భారత్ కోల్పోయింది. ఆస్ట్రేలియా పర్యటన సందర్భంగా వన్డే సిరీస్లో అద్భుతమైన బ్యాటింగ్ ప్రదర్శన తర్వాత రోహిత్ శర్మను ఈ ఫార్మాట్లో నెంబర్ 1 బ్యాటర్గా నిలిచాడు. 3 మ్యాచ్ల వన్డే సిరీస్ను భారత్ 2-1తో కోల్పోయినప్పటికీ రోహిత్ తన బ్యాటింగ్తో ఆకట్టుకున్నాడు. రెండవ వన్డేలో హాఫ్ సెంచరీ, సిడ్నీలో తనదైన హిట్టింగ్తో శతకం బాదాడు. తాజాగా టాప్ ప్లేస్ను చేజార్చుకున్న రోహిత్ ప్రస్తుతం సఫారీలతోనే వన్డే సిరీస్కు సన్నద్ధమవుతున్నాడు. ఇటీవల ఫిట్నెస్ పైన ఫోకస్ పెట్టి బరువు తగ్గిన రోహిత్ సౌత్ ఆఫ్రికాపై వైట్ బాల్ సిరీస్లో రాణిస్తే మళ్లీ అగ్రస్థానాన్ని అందుకోవడం ఖాయం.